అందరికీ నమస్కారం. రైతు సోదరులకు, రైతు నేస్తం వీక్షకులకు స్వాగతం. నేను హనుమంత్. రైతు నేస్తం ద్వారా అనేక మిద్దె తోటల్ని మీకు పరిచయం చేయడం జరుగుతుంది. దానిలో భాగంగానే ఈరోజు ఆంధ్రప్రదేశ్ విజయనగరంకి రావడం జరిగింది. ఇప్పుడు ఆ మిద్దె తోటను సాగు చేస్తున్న లలితా శ్రీనివాస్ గారిని కలిసి వారి మిద్దె తోట విశేషాలు వారి ద్వారా తెలుసుకుందాం. నమస్తే లలిత గారు, అసలు మీరు ఏం చేస్తుంటారా అంటే మీ గురించి ఒకసారి తెలియచేయండి.
నమస్తే అండి.
ఓకే,
నా పేరు లలితా శ్రీనివాస్ అండి. నేను హౌస్ వైఫ్ అండ్ ఇంట్లో ఫ్యాషన్ డిజైనింగ్ చేస్తుంటాను, వర్క్స్ అన్ని. మా నాకు మొక్కలంటే చాలా ఇష్టం. అన్ని మొక్కలు పెంచడం అలవాటు నాకు, మొదటి చిన్నప్పటి నుంచి అలవాటు మొక్కల్ని పెంచడం.
అంటే ఎన్ని ఇయర్స్ బ్యాక్ ఈ మిద్దె తోట స్టార్ట్ చేశారు?
టెన్ ఇయర్స్ అవుతుందండి స్టార్ట్ చేసి, మిద్దె తోట స్టార్ట్ చేసి టెన్ ఇయర్స్ అవుతుంది.
ఓకే, అంటే ఇప్పుడు ఇది ఎన్నో ఫ్లోర్? థర్డ్ ఫ్లోర్ కదా. ఇప్పుడు థర్డ్ ఫ్లోర్ పైన అంటే terrace garden అనేది కొద్దిగా టఫ్ జాబ్, అంటే మీరు దాన్ని ఎట్లా ఫేస్ చేస్తున్నారు?
అవునండి, థర్డ్ ఫ్లోర్. చాలా టఫ్ జాబ్ అండి, చాలా టఫ్ జాబ్. కాకపోతే మొక్కలంటే ఉన్న ఇష్టం కొలది నెక్స్ట్ ఏంటంటే ఇలా పెంచొచ్చు అని అందరూ ద్వారా తెలుసుకుని, పెద్దలు చాలామంది ద్వారా తెలుసుకున్న విధానం వల్ల ఆ ఇంట్రెస్ట్ పెరిగి మానసిక సంతోషం కోసం ఇక్కడ వచ్చి చాలాసేపు ఉదయం పూట ఉండి చేస్తున్నాం. ఇష్టం కాబట్టి కష్టమైనా చేస్తున్నానండి.
ఓకే, అంటే మీరు అంటే మిద్దె తోట స్టార్ట్ చేయాలన్న ఆలోచన దేని గురించి వచ్చింది?
మిద్దె తోట స్టార్ట్ చేయాలన్న ఆలోచన అంటే మొదటి నుంచి ఉంది. పువ్వులు, గులాబీ పువ్వులు, నెక్స్ట్ ఏదో వంకాయ బెండకాయ రెండు గబుక్కున కూరకి పనికి వస్తాయని వేసుకోవడం, అలాగా రేర్ వెరైటీ పువ్వులు, క్రాటన్స్, ఆర్నమెంటల్ ప్లాంట్స్ అవి వేసేదాన్ని అండి. కాకపోతే ఈ కరోనాకు ముందు మా అబ్బాయి ఫ్రెండ్ నర్సరీ ఉంది, ఆ అబ్బాయి అన్నాడు ఇలా మేము పెంచుకోవచ్చు అని యూట్యూబ్లో చూసి, తర్వాత కొంతమంది చేస్తుంటే మన రఘోత్తమ రెడ్డి గారు చెప్పినట్టు మడులు ముందే కట్టుకున్నానండి.
ఓకే, ఆహా.
ఏంటంటే పూల మొక్కల కోసం కట్టుకున్నాను. జామ చెట్టు పిల్లలు తింటారని జామ పండ్లు చెట్టు ఒకటి దాంట్లో వేశాను. గులాబీలు, రేర్ వెరైటీ గులాబీలు, పువ్వులు, పూజకు పువ్వులు, ఆర్నమెంటల్ ప్లాంట్స్ అవి పెట్టుకునేదాన్ని. కాకపోతే ఇప్పుడు ఏంటంటే అందరి దగ్గర యూట్యూబ్లోని వాటిల్లో చూసి కాయగూరలు రే రేర్ వెరైటీస్ అన్నీని అప్పారావు సారు దయ వల్ల చాలా విత్తనాలు వస్తున్నాయి.
ఓకే
సిటీజీ వాళ్ళ త్రూగా స్ట్రాబెర్రీ అవి ఇలాగ అన్ని ఒక్కొక్క గ్రూప్ ద్వారా ఒక్కొక్కటి తెలుసుకుంటూ అలాగా అన్నీ చేస్తున్నానండి.
ఓకే ఈ గార్డెనర్స్ గ్రూప్ వల్ల మీకు అంటే ఎటువంటి బెనిఫిట్స్ వస్తున్నాయి, అంటే ఎట్లా మీకు యూజ్ అవుతుంది?
చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. గార్డెనర్ అసలు ఇండివిజువల్గా చేస్తే మనకి ఏం తెలీదు, ఎవరికి సపోర్ట్ చేయ అంటే అడగాలని తెలీదు. ఒక గ్రూప్ ఉన్నది అని అంటే ఒకరికి తెలియని విషయం ఇంకొకరు, మనకు తెలిసింది ఇంకొకరు చెప్పడం, నెక్స్ట్ కొమ్మలు ఇవ్వడం, నా దగ్గర ఎక్స్ట్రా ఉన్నవి ఇంకొకరికి ఇవ్వడం, ఇంకొకరి ద్వారా నా దగ్గర రావడం, అలాగా షేర్ చేసుకుంటున్నాం అనమాట. నెక్స్ట్ ఏంటంటే ఒక్కసారి బల్క్లో కొంటే మనకి అన్నీ తక్కువ రేటుకి వస్తున్నాయి అనమాట. అదే గ్రూప్లో కొనుక్కుంటే అందరం ఒకేసారి ఆర్డర్ పెట్టుకొని బల్క్లో కొనుక్కుంటున్నాం. అలాగైతే మనకి తక్కువ రేటుకి రీజనబుల్ రేటుకి వస్తుంది. మనం అదే నర్సరీలో కొనుక్కుంటే ఓ మొక్క చాలా రేటు ఉంటుంది. అది డిఫరెన్స్.
అంటే మీ ఇప్పుడు మిద్దె తోటలో అంటే ఎటువంటి కుండీల్ని, అంటే ఇప్పుడు మీరు మాటల్లో చెప్పారు, అంటే ఫస్ట్ అయితే సిమెంట్ మోడల్ ఏర్పాటు చేసుకున్నారు, తర్వాత అంటే ఇంకా ఎట్లాంటి కుండీలు మీ మిద్దె తోటలో ఉన్నాయి మొక్కలు పెంచుకోవడానికి?
నా నేను నా దగ్గర అసలు ఫస్ట్ ఈ ఇది మడులు కాకుండా నేనేం చేశానంటే ఈ వంద రూపాయల టబ్బులు, యాభై రూపాయల టబ్బులు, అది లైట్ వెయిట్ కదా అవి. తర్వాత ఏమో మన మా ఫ్రెండ్ దగ్గర ఇవి తీసుకున్నాను, గ్లూకోజ్ డ్రమ్స్ తీసుకొని అది కట్ చేసి ఒక డ్రమ్ము రెండు అయ్యింది అనమాట. అది ఫ్రూట్స్, పెద్ద ఫ్రూట్స్ వేసుకున్నాను, అంటే గడిగడికి మార్చలేమని. అదే వంద రూపాయల టబ్బులు, ఫిఫ్టీ రూపీస్ టబ్బులు అయితే రెండేళ్ళకో మూడేళ్ళకో అవి పగిలిపోతాయి ఎండలోని, అది పోతాయి. తర్వాత ప్లాస్టిక్ సెంటర్ దగ్గర తీసుకున్నాము, అవి చాలా బాగున్నాయి, అంటే మొక్కను బట్టి అలా తీసుకున్నాం. తర్వాత ఈ ఖాళీ వాటర్ బాటిల్స్ అవి అలాగా ఏవో ఒకటి దాంట్లో అడ్జస్ట్ చేస్తున్నాం.
ఇంట్లో వేస్ట్గా ఉన్న
వేస్ట్ ఏది ఉంచటం లేదండి. మొత్తం వాటర్ బాటిల్స్లోని ఆర్నమెంటల్ ప్లాంట్స్ ఏవో ఉంటాయి కదా, దానికి డబ్బులు వేస్ట్ చేయకుండా అలా చేస్తున్నాం.
అదే
తర్వాత కొన్ని వాటిల్లో ఇప్పుడు మనకి ఏవైనా ఫ్రూట్స్ స్వీట్స్ బాక్సులు అలాంటివి వస్తాయి కదా, దాంట్లో మెంతి కూర అలాంటి లీఫీ వెజిటేబుల్స్ వేయడం, తోటకూర అలాంటివి వేయడం అలాగనమాట అన్ని.
ఓకే. లలిత గారు, అంటే మీ మిద్దె తోటలో ప్రజెంట్ అంటే ఏ ఏ కేటగిరీస్ ప్లాంట్స్ అనేవి గ్రో చేసుకుంటున్నారు?
నేను మా మిద్దె తోటలో పువ్వులు, పళ్ళు, కాయగూరలు, ఆకుకూరలు, ఆర్నమెంటల్ ప్లాంట్స్, దుంప జాతులు అన్నీ పెంచుతున్నానండి.
Okay, fruit varieties.
ఆ ఫ్రూట్ వెరైటీస్ పళ్ళు పళ్ళు అన్ని రకాల పళ్ళు ఉన్నాయండి నా దగ్గర.
మరి మీ ఈ మొక్కలన్నీ పెంచడానికి మట్టి మిశ్రమం ఏ విధంగా రెడీ చేసుకుంటున్నారు?
నేను మట్టి మిశ్రమం అంటే తేలిగ్గా ఉండాలని కోకోపీట్ కూడా చాలా తక్కువ వాడుతున్నానండి. మట్టి చాలా తక్కువ, అంటే వన్ పర్సెంట్ మట్టి అయితే ధాన్యం పొల్లు ఉంటుంది కదా, అవి తెచ్చుకొని అవి నెక్స్ట్ తర్వాత నేను ఇంట్లో చేసుకున్న కంపోస్టు అవి అన్నీ కలిపి కొంచెం ఇసుక కలిపి అందులో ట్రైకోడర్మా అవన్నీ అవన్నీ కలుపుకొని మట్టి మిశ్రమం చేస్తున్నానండి. ఎండు ఆకులు, ఎండిపోయిన ఆకులన్నీ ఉంచుకొని ఆ ఎండిపోయిన ఆకులు అంతా కలిపి చేస్తున్నానండి మట్టి మిశ్రమం.
సో ఈ విధంగా రెడీ చేసినప్పుడు మీరు అంటే సీడ్ అని సీడ్ వేసినప్పుడు కానీ ఏదైనా మొక్క నాటుకున్నప్పుడు వాటి గ్రోత్ బాగుంటుందా?
చాలా బాగుంటుందండి. నేనేం చేస్తానంటే సీడ్ వేసినప్పుడు కోకోపీట్ని వర్మి కంపోస్ట్ కలిపి వేస్తానండి. దానివల్ల మనకి పక్కన పిచ్చి మొక్కలు ఏమి రావు, వెంటనే మనకి విత్తనం కూడా చాలా తొందరగా అవుతుంది అనమాట. ఇది ఇది కోకోపీట్ని వర్మి కంపోస్ట్ వేసాను. పదిహేను రోజులకి చూడండి ఎంత మొక్క అయిందో, వంగ మొక్క గ్రోత్ బాగుంటుంది.
అవును, గ్రోత్ బాగుంది.
అది
ఆకుకూరలు ఉన్నాయన్నారు, అంటే ప్రజెంట్ అంటే ఎటువంటి ఆకుకూరలు ఉన్నాయి మీ దగ్గర?
నా దగ్గర ఆకుకూరలు బచ్చల్లో మూడు రకాలు ఉన్నాయండి. బచ్చలి, తర్వాత ఎర్ర ఎరుపు తోటకూర, గోంగూర, పొన్నగంటి కూర, మెంతి కూర, కొత్తిమీర ఇవన్నీ ఉన్నాయి. ఆరెంజ్ కలర్ తోటకూర, పింక్ తోటకూర ఉన్నాయండి. కాగా నెమలి తోటకూర ఉన్నాయి. కాకపోతే కొన్ని ఏం చేసామంటే గోంగూర ఉంది, గోంగూరలో రెండు రకాలు ఉన్నాయి. ఇవన్నీ ఇప్పుడు ఆల్రెడీ అయిపోయింది, క్రాప్ అయిపోయింది. అవన్నీ తీసి మళ్ళీ ఇప్పుడు వేసామండి సీడ్స్.
మరి కాయగూర వెరైటీల్లో ఏమున్నాయి?
కాయగూర వెరైటీల్లో చాలా రకాలు ఉన్నాయండి. వంకాయల్లోని ఒక పది రకాల వంకాయలు ఉన్నాయి. గుత్తి వంకాయ, బ్లాక్ బ్యూటీ వంకాయ, తెలుపు కోడిగుడ్డు, తెలుపు రౌండ్ వంకాయ ఇవన్నీ ఉన్నాయి.
ఓకే,
తర్వాత టమాటాల్లో పన్నెండు రకాల టమాటాలు ఉన్నాయి.
ఈ కలెక్షన్ అంతా ఎలా వచ్చిందండి?
ఈ కలెక్షన్ అంతా కొన్ని వంక వంకాయల్లో కొన్నేమో అప్పారావు సార్ ఇచ్చారండి.
ఓకే,
తర్వాత కాంతి కిరణ్ గారి దగ్గర తీసుకున్నానండి.
కొన్నేమో అంటే అప్పారావు గారి దగ్గర ఇది తీసుకున్నారు, కొన్ని క్రాంతి కిరణ్ గారు.
కొన్ని కాంతి కిరణ్.
ఓకే, ఇంకా ఏమున్నాయి కాయగూరల్లో?
చెప్పండి. కాయగూరల్లో చిక్కుళ్ళలో రకాలు ఉన్నాయండి. వెడల్పు తెలుపు చిక్కుడు, చెట్టు చిక్కుడు, తీగ చిక్కుడులో కూడా చాలా రకాలు ఉన్నాయి.
అంటే చెట్టు చెట్టు చిక్కుడు.
ఒక ఐదారు రకాలు చిక్కుళ్ళు ఉన్నాయండి.
ఓకే,
చమ్మకాయలు ఉన్నాయి. తర్వాత ఎయిర్ పొటాటోస్ రెండు రకాలు ఉన్నాయి. క్లోబీన్స్ ఉన్నాయి. అన్నీ ఉన్నాయండి, చాలా రకాలు ఉన్నాయి. మిరపకాయల్లో రకాలు ఉన్నాయి.
ఫ్రూట్ వెరైటీస్ ఏమున్నాయి?
అంజీరా, దానిమ్మ, తర్వాత మల్బరీ, జామ, ఎర్రజామ, మామూలు తైవాన్ జామ, ఇంకా యాపిల్, తర్వాత యాపిల్ సిటీజీలో తీసుకున్నాం. తర్వాత కమలా ఉంది. నెక్స్ట్ బార్బడోస్ చెర్రీ ఉంది, సురీనం చెర్రీ ఉంది, పనస, మామిడి, సపోటా, నేరేడు, తర్వాత ఉసిరి, వాటర్ యాపిల్, రామాఫలం, సీతాఫలం, తర్వాత లక్ష్మణ ఫలం ఉన్నాయి.
ఓకే. అంటే చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి, చాలా వెరైటీస్ ఉన్నాయి.
ఉన్నాయండి.
అండ్ కొన్ని రేర్ వెరైటీస్ కూడా
రేర్ వెరైటీసే కలెక్షన్ చేస్తున్నానండి.
ఫ్లవర్స్లో కూడా నాకు అలానే కనపడ్డాయి కొన్ని కొన్ని.
అవునండి, ఫ్లవర్స్లో కూడా అన్ని చామంతుల్లో సిటీజీలో పదిహేను రకాలు తీసుకున్నాను. తర్వాత మళ్ళీ ఇరవై రకాలు ఇంకా ఇగో బ్లూమింగ్ స్టార్ట్ అవుతుందండి. బ్లూమింగ్ వెరైటీస్ అన్ని చామంతుల రకాలు, తర్వాత ఫ్లవర్స్లో కూడా చాలా రకాలు ఉన్నాయండి.
ఒకసారి అంటే ప్రత్యక్షంగా ఒకసారి రేర్ వెరైటీస్ అన్ని ఒకసారి చూద్దామండి.
చూద్దామండి.
ఓకే
ఇది మల్బరీ అండి, రేర్ వెరైటీ ఇది చూడండి, పొడవు మల్బరీ, గ్రీన్గానే ఉంటుంది, చాలా స్వీట్గా ఉంటుంది.
ఓకే.
ఇది మిరాకిల్ ఫ్రూట్ అండి, చాలా చాలా బాగుంటుందండి ఫ్రూట్.
దీని దీని స్పెషాలిటీ ఏంటి?
దీని స్పెషాలిటీ ఇది ఫ్రూట్ తిన్న తర్వాత ఒక టూ త్రీ అవర్స్ వరకు మన నోరు చాలా ఫ్రెష్గా ఉంటుంది అనమాట. మౌత్ ఫ్రెషనర్ అనొచ్చు దీనికి. ఇది రామాఫలం అండి. ఇది ఇది కమల అండి, నాగ్పూర్ కమల. ఇది యాపిల్ అండి.
ఓకే, రీసెంట్గా పెట్టినట్టున్నారు ఇది.
అవునండి, ఇంకా యాపిల్ ఫ్లవర్ రాలేదు. ఇవి వచ్చాయండి కమలాలు అవన్నీ వచ్చాయి. ఇది యాపిల్ బేర్ అండి. ఇది రేగుపళ్ళు స్టార్ట్ అయింది, చాలా పెద్దవి అవుతాయి అనమాట.
ఓకే
ఇది అడవి మామిడి అండి.
ఓకే,
చూడండి ఎంత బాగుందో కాయలు చెట్టు నిండా, అసలు సంవత్సరం మొత్తం వస్తాయండి ఇవి. అడవి మామిడి గుత్తులు గుత్తులుగా వస్తాయి.
అదే గుత్తులు గుత్తులుగా వచ్చాయి.
నెక్స్ట్ నేను చాలా కోసాను, ఇంకా చాలా బాగుంటాయి అనమాట.
అంటే ఇవి ఎప్పుడు కట్ చేస్తారు?
ఎప్పుడు కా ఎప్పుడు కట్ చే అలాగే ఉంటాయి, అలాగే ఉంటాయి కాయ కాయగానే.
అంటే పచ్చిగా ఉన్నప్పుడా లేదంటే పండుతాయా?
అది పచ్చడికి మన దేనికి వాడుకుంటాం, పచ్చడిలోని మామూలుగా చారులాగా అది చేసుకుంటాం. ఇది గ్రీన్ గ్రీన్ గులాబీ అండి. గులాబీల్లో ఇది రేర్ గ్రీన్ గులాబీ. ఇది బార్బడోస్ చెర్రీ అండి.
ఓకే.
ఇదిగోండి ఇంకా కాయ ఉంది. ఇది రెడ్గా అయిన తర్వాత తినాలి, చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇది నారింజ అండి. దీనికి క్రాప్ తీస్తుంటే కాయలు వస్తున్నాయి అనమాట. అసలు ఇయర్ మొత్తం కాస్తున్నాయండి ఇవి.
అది బంచ్ ఉంది అసలు.
బంచ్ అసలు చాలా, ఇంకా అసలు తీసాను ఇంకా వస్తున్నాయండి, అలాగా కంటిన్యూస్గా వస్తుంది.
ఓకే ఓకే
ఇది గజనిమ్మ అండి. చూడండి ఎన్ని కాయలు వచ్చాయి చూడండి, మొత్తం చాలా వాటర్ వస్తుందండి ఇందులోని.
ఓకే ఓకే.
జ్యూస్ చాలా జ్యూసీగా ఉంటుంది. ఇగో చూడండి గుత్తులు గుత్తులుగా ఎలా కాస్తుందో. ఇది చిలకడ దుంప అండి. ఇది పర్పల్ కలర్ చిలకడ దుంప, ఆరెంజ్ చిలకడ దుంప రెండు ఉన్నాయండి. ఇగోండి రెండు, అంటే క్యారెట్ లాగా ఉంటుందండి ఇది కోసుకుని తింటే అసలు చాలా టేస్టీగా ఉంటుంది.
ఓకే.
ఈ ఆకులు కూడా నేను పచ్చడి పప్పు చేస్తాను.
ఇది వాక్కాయ చెట్టు అండి, వాక్కాయలు.
ఓకే.
తర్వాత మెయిన్ మన గార్డెన్కి ఎక్కువ పనికి వచ్చే కలబంద అండి. ఇవి ఆక్సిజన్ ప్లాంట్స్. ఇవి
పసుపు వెరైటీగా కనిపిస్తున్నాయి రెండు.
పసుపు, నార్మల్ పసుపు, తర్వాత నల్ల పసుపు, లక్కడాంగు పసుపు, మూడు రకాల పసుపులు ఉన్నాయండి.
ఓకే ఓకే.
ఇగో ఇది నల్ల పసుపు.
ఆ లీఫ్ పైన సారా ఉంటాయి.
ఆ మధ్యలో మధ్యలో చార ఉంటే అది నల్ల పసుపు.
ఓకే
ఇది ముద్ద రాధా మనోహరం అండి. ఇది ఇది మా ఫ్రెండ్ మంగమణి గారు ఇచ్చారు.
ఓకే ఓకే
చాలా పూలు పూస్తున్నాయి ఇవి. ఇది మణిముల్లా అంటారంటండి దీనికి. ఇది కేరళ నుంచి తెప్పించాను నేను. తర్వాత డే జాస్మిన్ అని కూడా అంటారు అంటున్నారు.
ఓకే
చాలా పువ్వులు వస్తున్నాయండి, చాలా అందంగా ఉంటుంది. దీనికి బటర్ఫ్లైస్ ఎక్కువ అట్రాక్ట్ అవుతున్నాయండి, దీనివల్ల బటర్ఫ్లైస్ చాలా వస్తున్నాయి. ఇది ఆల్ స్పైస్ అండి.
ఓకే.
మనకి ఈ అన్నంలోని రెండు ఆకులు వేసుకుంటే చాలు, చాలా స్మెల్ బాగా వస్తుంది, అన్ని మసాలా వాసన వస్తుంది, చాలా బాగుంటుంది. నీళ్ళలో ఎండబెట్టుకొని వాడుకోవచ్చు అండి. ఇది డ్రై చేసి నీళ్ళలో డ్రై చేసి కొమ్మలు కట్ చేసి నీ నీళ్ళలో డ్రై చేసి అవి స్టోర్ చేసి ఉంచుకోవచ్చు.
అంటే డ్రై చేసుకోవాలా నీడలో?
మనం రైస్లో కానీ మసాలా కర్రీస్లోని వాడుకోవచ్చు అండి. ఇది
అంటే ఈ పచ్చి ఆకులు ఎప్పుడు ఉపయోగించలేదా?
పచ్చాకులు ఉపయోగించలేదు, ఉపయోగించినా ప్రాబ్లం లేదు, కానీ డ్రై అయితే మనకి సేఫ్టీగా ఎక్కువ రోజులు ఉంటుంది. ఎవరికైనా ఇచ్చినా కూడా వాళ్ళ దగ్గర ఉంటుంది కదా, అందుకని. ఇది రణపాల అండి.
ఓకే
నేనేం చేస్తానంటే రణపాల కూరలో ఒక ఆకు ఖచ్చితంగా దేంట్లోనో దాంట్లో, పోపులోనో పచ్చడిలోనో దేంట్లో ఒక దాంట్లో వేసేస్తాను అనమాట. రణపాల తింటే మంచిది అని. ఇది క్లెమిటోస్ అండి.
ఓకే.
ఇది చాలా వాసన వస్తుందండి. అసలు ఇలాగ మెట్లు ఎక్కగా గార్డెన్లోకి రాగానే చాలా వాసన అనమాట. గుత్తులు గుత్తులుగా పోస్తే ఇయర్ మొత్తం పూస్తాయండి. క్రాప్ అయిపోయిన తర్వాత మళ్ళీ స్టార్ట్ అయిపోతుంది వెంటనే. ఇది టేబుల్ నారింజ అండి. ఇది ఇంతే ఉంటుంది చెట్టు, చెట్టు నిండా కాపు వస్తుందండి.
ఓకే.
చూడండి ఎన్ని వస్తుందో మొత్తం. చూడండి, దీనికి జ్యూస్ అయితే చాలా ఎక్కువ వస్తుందండి, చాలా పులుపు. ఒక్క కాయ చేస్తే నలుగురికి ముగ్గురికి కనీసం రెండు గ్లాసులు వాటర్ జ్యూస్ వస్తుంది అనమాట, అంటే తాగడానికి.
ఈ రెండు పక్క పక్కన రెండు కుండీస్లో పెట్టారు,
రెండు కుండీస్లు ఇదిగోండి.
రెండు కుండీల్లో పెట్టారు.
అన్నీ ఇలాంటి ఇదే సైజ్ కుండీలండి.
లలిత గారు, ఏంటండి ఈ క్రీపర్కి అంటే పొటాటోస్ కనిపిస్తున్నాయి, ఏదో మీరు సెట్ చేశారా అనే విధంగా ఉంది, ఏంటి?
కాదండి, ఇది ఎయిర్ పొటాటోస్ అంటారండి. ఇది పొటాటో, ఎయిర్ పొటాటోస్ అంటారు.
ఓకే, పొటాటోనే అయితే.
నా దగ్గర రెండు రకాల పొటాటోస్ ఉన్నాయి, ఎయిర్ పొటాటోస్ రెండు రకాలు ఉన్నాయి.
ఓకే.
ఒకటి గుంతలు గుంతలుగా ఉంటుంది, అది అందరి దగ్గర ఉంటుంది. ఇది మాత్రం నేను ఒక దుంప తీసుకున్నానండి, గజవాడ స్వరూప గారి దగ్గర తీసుకున్నాను.
ఓకే.
అది అలా ఉంచితే ఒక దుంప ఉంచితే నాకు ఇది క్రీపర్ వచ్చి ఎన్ని కాయలు వచ్చాయో చూడండి.
హుహు.
నేను ఆవిడకి అడిగాను అనమాట ఇది ఎలాగ వాడాలి అని. ఇది ఫస్ట్ అసలు రేర్ వెరైటీ, ఎక్కడా లేదండి.
హుహు.
అది నేను ఆవిడకి అడిగితే ఆవిడ ఏమన్నారంటే ఇది అడవి దుంప, ఇది కాళ్ళకి ముడుకుల నొప్పులు కాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు ఉదయం కాల్చుకొని తింటే మంచిది, కాల్చుకొని తినమన్నారు. ఇది ఔషధ గుణాలు చాలా ఉన్నాయి దీంట్లోని, నొప్పులు అవి కూడా చాలా బాగా తగ్గిస్తుంది అనమాట.
అంటే ఔషధ గుణాలున్నాయి. ఓకే. హుహు.
అందుకని తెచ్చాను. ఇది నేను కాల్చకుండా అందరికీ నా క్లోజ్ ఫ్రెండ్స్కి ఇద్దాం అనుకుంటున్నానండి, అందరు ఇది ప్రాపగేట్ అవ్వాలనేసి.
ఓకే. ఆహా! దీన్ని అంటే ఇప్పుడు డెవలప్ చేసుకోవాలనుకుంటే దీని నుంచి ఏదైనా దుంప పెట్టాలా? లేదంటే సీడ్ ఉంటదా?
ఈ దు లేదండి, ఈ దుంప ఈ దుంప ఎండిపోయిన తర్వాత ఇగో ఇలాగా పగిలినట్టు అవుతుంది, అది ముట్టుకుంటే రాలిపోతుంది, అప్పుడు అయిపోయినట్టు.
హుహు. ఆహా! ఓకే. ఓకే.
అది మనం పక్కన ఉంచామంటే అసలు కొన్న తర్వాత నేను మర్చిపోయాను, అది దాన్ని మట్టుకు అదే దాంట్లో వేరు వచ్చి మొత్తం పైకి వచ్చేసింది అనమాట.
ఆహా!
అది చాలా మంచి మొక్క అండి.
అంటే యాజ్ it is ఆ దుంప దుంప పెట్టాలా? లేదంటే కట్ చేయాలా?
దుంప దుంప లేదు, దుంప దుంప నేను దుంప దుంపే పెట్టానండి.
రెండు సగాలుగా అట్లా కట్ చేయాలి. ఓకే.
దుంప దుంప అలా పెట్టాను, పెడితే వచ్చింది.
హుహు.
చాలా దుంపలు వచ్చాయి, చాలా హ్యాపీగా ఉంది అసలు నాకు. అది అందరికీ ఒక్కొక్క దుంప ఇస్తే చాలు, బోల్డ్ వస్తాయి అందరికీ.
ఓకే. అవును. అంటే అవును. ఫుల్‌గానే కనిపిస్తుంది ఇక్కడ.
చాలా ఇంకా పడిపోయి కొన్ని చాలా ఉన్నాయి.
ఆహా!
నేను ఇంకో ఇంకో వెరైటీ అందరికీ తెలిసిందే, ఎయిర్ పొటాటో, అది గంతల్లాగా ఉంటాయి అది.
హుహు.
కానీ ఇది మాత్రం చాలా రేర్ వెరైటీ అండి.
హుహు.
ఇది హెల్త్ పర్పస్ కూడా మంచిది అని అన్నారు.
ఇక్కడే చెర్రీ టమాటో కూడా ఉంది.
చెర్రీ టమాటా టమాటాస్లో పన్నెండు రకాలు ఉన్నాయండి.
హుహు.
చెర్రీ టమాటా, పిఎస్ టమాటా, బ్లాక్బెర్రీ టమాటా, టిఫ్ డిఫ్ టమాటా, తర్వాత ఇంకా ఏంటి పేరెంట్స్ టియర్ పేరెంట్స్ టమాటా, బోలూరు టమాటా, మదనపల్లి.
అదే ఓకే. ఇలా.
ఇవి మదనపల్లి బోలు మదనపల్లి కాశీ టమాటా అవి మనకు కొన్ని తెలిసినవే, కానీ ఇవి టిఫ్ డిఫ్ ఇలాంటివన్నీ తెలియవు అనమాట.
అదే రీసెంట్‌గా నాటుకున్నట్టున్నారు.
రీసెంట్గా నాటేనండి, రావాలి.
అది ఇంకా రావాల్సింది. మరి అంటే వీటన్నిటికి కూడా అంటే ఎటువంటి ఎరువులు అందిస్తున్నారు? అంటే మీకు?
నేను ఎరువులు ఏం వేస్తున్నానంటే ఎక్కువ మోతాదులో వర్మీ కంపోస్ట్, నాది కిచెన్ కంపోస్టే నేను ఎక్కువ వాడతానండి.
హుహు. ఓకే.
తర్వాత దాని మీద అప్పుడప్పుడు బోన్ మీల్ కొంచెం, ట్రైకోడర్మా ట్రైకోడర్మా మొక్క నాటినప్పుడే గోలె మట్టి కలిపి మిశ్రమంలోనే వేస్తాను ట్రైకోడర్మా వ్యాము. ఉత్తప్పుడు ఉత్తి seaweed granules, next bone meal, తర్వాత నా కిచెన్ కంపోస్ట్ అవి వేస్తానండి.
హుహు. మరి ఏమన్నా పురుగు తెగుళ్ళు ఆశిస్తున్నాయా? ఆశిస్తే మరి ఎట్లా మీరు?
ఆశిస్తున్నాయండి, పురుగు తెగుళ్ళు ఆశిస్తున్నాయి. దానికి నేనేం చేస్తున్నానంటే చాలా వెరైటీస్ చేసినా అవ్వలేదు. ఈ మధ్యన నేనేం చేశానంటే వాటర్ స్ప్రే చేసి దానికి బూడిదలోని ఇది దాల్చిన చెక్క పౌడరు, వంట సోడా, మనం తినే వంట సోడా, తర్వాత దాల్చిన చెక్క పౌడరు, పసుపు గుండ ఇవి కలిపి నేను అవి ఏం చేస్తానంటే తడిగా ఉన్నప్పుడు జల్లేస్తున్నాను.
Okay. ఓకే.
జల్లేస్తే అది అవుతుంది. నాకు కొంత పని చేసిందండి.
Okay. Okay.
లలిత గారు, ఇక్కడ ఏంటండి వాటర్ ట్యాంక్స్ దగ్గర కూడా ఏయో కలెక్షన్ అయితే ఉంది.
అవునండి, మాకు కృష్ణయ్యని పెట్టుకున్నాం.
ఓకే.
ఉదయం వచ్చి పువ్వులన్నీ ఇక్కడ పువ్వుల మొక్కలు, వెరైటీ పువ్వుల మొక్కలన్నీ పెట్టుకొని ఉదయాన్నే వచ్చి ఇక్కడ కూర్చుని కూర్చుంటే చాలా ప్రశాంతంగా ఉంటుందండి ఈ వాతావరణానికి. ఈ మొక్కలు, పువ్వులు, కృష్ణుడు ఉదయాన్నే చాలా ప్రశాంతమైన వాతావరణంగా ఉంటుంది.
ఓకే.
మన ఆ రోజంతా మనసుకి ఆహ్లాదంగా ఉంటుందన్నమాట.
ఫైనల్గా అంటే అసలు మీకు ఈ terrace garden వల్ల ఎటువంటి సాటిస్ఫాక్షన్ ఉంటుంది?
చాలా సాటిస్ఫాక్షన్ అండి. ఎటువంటి అని చెప్పడానికి లేదు. ఇంట్లో నేను నేను terrace garden చేయడం వల్ల నాకు ఆరోగ్యం, నెక్స్ట్ ఏంటంటే మా కుటుంబానికి కూడా ఆరోగ్యం ఉంటుంది. ఆకుకూరలు తినాలంటే భయం వేస్తుంది. ఆకుకూరలు మెయిన్ ఆకుకూరలు బయట కొనటం లేదండి అసలు మేము. చాలా ఏళ్ళయింది. నాకు సపోర్ట్ చేసిన మా పనమ్మాయి కూడా, వాళ్ళు మేము ఇద్దరం కూడా మేము కొనుక్కోవట్లే, మార్కెట్లో కొనుక్కోవట్లే, కెమికల్ వాడంది మొత్తం ఆర్గానిక్గా పండించిన కాయగూరలన్నీ కూడా మేము తింటున్నాం. బయట మార్కెట్లో దొరకని వెరైటీస్ కూడా మేము తింటున్నాం. ఇలాంటి ఊర్లోనే ఏంటంటే రెడ్ క్యాప్సికము, ఎల్లో క్యాప్సికము ఇవి దొరకదు, లె లెట్యూస్ దొరకదు. ఇవన్నీ మేము
వెరైటీస్ అన్ని ఒక మాట అయితే మెయిన్గా అంటే కెమికల్స్ లేని.
లేని ఫుడ్ ఆరోగ్యంగా తింటున్నాం మేము.
ఓకే.
అది మాకు చాలా ఆనందంగా ఉంది. ఇలా అందరూ కూడా పండించుకోవాలి అని అనుకుంటున్నాను. ఎవరికైనా నా సహాయం పండించుకోవాలి అనుకుంటే నా సలహా, నా సహాయం నేను చేయగలిగినంత వరకు చేయాలని అనుకుంటున్నాను, చేస్తాను.
ఓకే అండి. అంటే మీ మిద్దె తోటలో ఉన్న మొక్కల్ని అలానే వాటి వివరాలు తెలియజేస్తూ మన వ్యూయర్స్ కోసం మీ గార్డెన్ అంతా కూడా చూపించారు. దీనికి మీకు ప్రత్యేక ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.